నేను రాత్రి ఏమన్నా కుక్క బిస్కెట్లు తినావా ఈ పోజ్ ఇచ్చావు అదేం కాదు ఇది మార్జాల మరి మార్జాలం అంటే పిల్లి కదా నువ్వు కుక్కలా పోజ్ ఇచ్చావేంటి కుక్కలే కాబట్టి కోతులే కూర్చుంటాను మధ్యలో నీకేమైంది కదా నాకేమీ అవదు నీకే ఏమన్నా ఉద్దేమో అని ఏమి అటు చూడు ఆ అసలే ఇది చిత్తకార్తి ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తా అయిపోద్ది కాలు ఆ ఇలాంటి మనం ఎందుకు చూడదట ఏంటీ పట్ల కొనడం జరుగుతున్న సుందరక్క ఆట్లా నన్ను ఓడించేది నా బట్టలన్నీ కొట్టేసింది అదే మాటరా కిస్మిస్ మిస్ బస్సు మిస్సు మిస్ బస్ అంటే అంటే ఇదిగో ఇందులో ఐదు ఇందులో ఐదు క్రిస్మస్ లు ఉన్నాయి ఒకటి నేను పైకి వేస్తే నువ్వు నోటితో పట్టుకోవాలి మిస్ అయ్యావనుకో నీ ఒంటి మీద ఉన్న బట్టల్లో ఏదో ఒకటి విప్పేయాలి అలాగే నువ్వు ఎగరేసినప్పుడు నేను పట్టుకోలేకపోతే నేను విప్పేస్తాను అదే క్రిస్మస్ క్రిస్మస్ క్రిస్ ఇంతేనా ఏ ఇప్పటివరకు ఈ ఆటలో నన్ను ఓడించిన వాళ్ళే లేరు చూసావుగా వాడి పరిస్థితి ఏయ్ అర్థం పెట్టం పోరా చిన్న పిల్లని చేసి ఓడించడం కాదు నన్ను ఓడించు చూద్దాం ఆలోచించుకో ఏయ్ ఏంటి ఏవే ఏయ్ ఏయ్ ఆ ఏమొందిందిరా తావే పట్టు పట్టు ఆ పట్టు పట్టు వస్తున్నా ఉంట్రేంట ఆ ఆ ఆ దా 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 ఆ ఆ హ్ హాట్టీ నియా మ్టీ ఎవరో ఒకరు పూర్తిగా ఓడిపోయే వరకు ఆడాలి ఆటలో నీతి ఉండాలి ఇందులో నీతి లేదు బూత్ ఉంది ఎక్కడా ఏమో నాకు అమ్మో అంజలి ప్రోగ్రామ్ టైం అయిపోయింది నువ్వెక్కడ దొరికేవయ్యా బాబు చార్జ్ అయిపోయిన సెల్ ఫోన్ లాగా ఏంటా చూపు ఆడదాన్ని మొదటిసారి చూస్తున్నట్టు చూపులతో ఏ పని జరగదు బ్యాట్ టైం స్టార్ట్ అయింది నీకు అందులో అందులో నిన్నే ఏంటి చూస్తున్నావు ఊరికే చూస్తున్నానా బట్టని అంతే ఇప్పుడు చూడాలనిపిస్తుంది రేపు ఏదో చేయాలనిపిస్తుంది చూపు తిప్పుకో మా బావ చూసాడనుకో ఈ శిరస్సు ఏదైతే ఉందో అది పెద్ద మృదంగు అయిపోతుంది పండి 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 బావేంటి ఐటమ్స్ రిటర్న్ చేస్తున్నాడు ఏంటి బావా ఎప్పుడు ఐటమ్స్ రండి రండి అనేవాడివి ఇవాళ ఏంటి పొండి పొండి అంటున్నావు ఐటమ్స్ ఏంట్రా నిన్న నిన్న డాన్స్ చేసింది అమ్మో నువ్వు ఇప్పుడు మామూలు బావ కాదు కదా బావా అది విషయం తాజ్మహల్ చూసిన కట్టికి లీలా మహల్ ఏమనుద్ది నీ కన్ను పెడిందని గమనించి ఎంక్వైరీ చేయించా ఇదిగో ఆ పిల్ల ఐటమ్స్ సాంగ్స్ చేస్తున్నావు కానీ ఐటమ్ మాత్రం కాదు అవుతుంది థ్యాంక్ యూ సార్ ఇలా మీ ఇంటికి పిలిచి మరి మమ్మల్ని అభినందిస్తుంటే చాలా ఆనందంగా ఉంది మంచి ఎక్కడున్నా అభినందించాలి ప్రజల కోసం మీరు కష్టపడి ప్రోగ్రామ్ ఇచ్చి డబ్బు సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇచ్చారు అందుకు నాకు చాలా ఆనందంగా అందుకే చిన్న పార్టీ ఏమండి పిల్లలు బాగున్నారా నమస్కారం అండి నమస్కారం బాగున్నావు పిపి భలే పని మీ దగ్గర నా మీద ఉన్నంత కాలం బాగుండా ఎలా ఉంటాను కాకపోతే ఆ మెజిస్ట్రేట్ పోస్ట్ కూడా మీ చేతుల మీదకి అయిపోతే ఇంకా బాగుంటారు కదా అని దేనికైనా టైం రావాలి భలే పని రావద్దు రావద్దు వచ్చింది వచ్చింది ఏంటి టైమా రాదు ముందు ముందు తీసుకున్నా తీసుకున్నా సాగి గంట అయిపోయింది సాగు సాగు ఆ షూట్ రేపు అయిపోతుంది అంజలి గారంట అంటే మీరేనా నేనే మీకు ఫోన్ వచ్చిందండి నాకు ఇక్కడికి ఫోన్ రావడం ఏంటి అదే మనం ఇక్కడికి వచ్చే ముందు ఆఫీస్ లో చెప్పొచ్చాం కదా వాళ్ళే ఎవరో ఫోన్ చేసి ఉంటారు ఎక్కడ లోపల అదిగోండి ఫోన్ హలో హలో పెయింటింగ్ బాగుందా సార్ మీరు ఫోన్ వస్తే పెయింటింగ్ బాగా నచ్చింది అనుకుంటాను నేను వేసింది చాలా బాగుంది సార్ రే వెళ్ళప్పుడు అది ప్యాక్ చేసి ఎవరికి ఇచ్చే అయ్యో వద్దు సార్ నీకు నచ్చింది కదా వద్దు సార్ ఏంటి నచ్చింది ఇస్తానంటే వద్దంటున్నావు నేనైతే అలా కాదు నాకు ఏదైనా నచ్చిందంటే అవతలి వాళ్ళు ఇవనన్నా బలవంతంగా తీసేసుకుంటాను రా అంజలి రా పర్వాలేదు రా ఆ ఫోటో ఎవరిదో చెప్పుకో నాదే ఆ వయసులో ఒకసారి ఏం జరిగిందో తెలుసా ఆ మా పక్కింటి కురడి సైకిల్ నాకు నచ్చింది ఇవ్వమన్నాను ఇవ్వలేదు వాటిని మీద నుంచి తోసేసాడు చచ్చిపోయాడు తర్వాత బాలనీరుస్తేళ్లు ఉన్నానులే ఇది చూడు ఇది చూడు నాకు వయసు వచ్చిన కొత్త మా విధిలో ఒక అమ్మాయి ఉండేది అబ్బా చాలా అందంగా ఉండేది పేరు కావ్య కావ్యాను కాదండి మొహం మీద యాసెడ్ పోసేశాను మళ్ళీ అని అందమైన ముఖం ఇలాంటివి చాలా ఉన్నాయి మన లైఫ్ లో తర్వాత ఆటో భగవాన్ అవతారం ఆ రోజుల్లో ఆటో భగవాన్ అంటే అందరికి ఆడాలి రాజకీయాల్లోకి రావడానికి దారి దగ్గరదారి ఆ రూట్ లో ఇదిగో ఇప్పుడు ఇలా అయ్యాను ఎంటో అన్ని తీపి జ్ఞాపకాలు నేను ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కాల్సింది నేను ఇప్పుడు మనిషి పడింది దేని మీద నీకు చెప్పలేదు కంగారు పడుకు ఒక్కరోజు నీ జీవితంలో ఒకే ఒక్కరోజు నాతో గడుపు నీకేం కావాలో అడుగు తీసుకో అంజలి నేను ఎంతో మంది అందగత్తెలతో గడిపాను కానీ వాళ్ళని ఎవరిలో లేనిది ఏదో నీళ్ళు ఉంది అందుకే నేనంతా డిస్టర్బ్ అయ్యా ఏంటలా అయిపోయావు ఓ సడన్ గా అడిగేసరికి షాక్ అయ్యావా తొందర ఏం లేదు ఒక వారం రోజుల్లో టైం తీసుకో ఆలోచించుకో కానీ ఆలోచించుకోని

తెలీ వేరే ఇల్లు ఏమైనా ఉందా సోషల్ సర్వీస్ అంతా పూటకం చెప్పు ఈ మందులు ఎక్కడ నుంచి తీసుకొస్తున్నా ఎక్కడ పంపిస్తున్నావు ఇవి మాత్రమేనా లాంటివి కూడా సప్లై చేస్తున్నావా కట్ యా ఆ లిస్ట్ లో నెంబర్ ఉందా చూడు కమాన్ క్విక్ ఎస్ సార్ సేమ్ నెంబర్ దుబాయ్ ఖాన్ నెంబర్ సార్ ఓహో అంటే నీకు మాఫియాతో కూడా డీలింగ్స్ ఉన్నాయన్నమాట ఈ రోజు ఉదయం ప్రముఖ టీవీ యాంకర్ కుమారి అంజలి ఇంటిపై పంజాగుట్ట పోలీసులు దాడి చేసి అరెస్ట్ చేశారు అంజలికి ఎంతో కాలంగా డ్రగ్ రాకెట్ తో సంబంధాలున్నట్లు సోదాలో లక్షలాది రూపాయల విలువైన మత్తుమందులు దొరికినట్లు పోలీస్ కమిషనర్ వెల్లడించారు అంజలి ఏంటి మాదక ద్రవ్యాలు ఎక్స్పోర్ట్ చేయడం ఏంటి ఇదంతా ఏదో మాయలా ఉంది సార్ అరే బొద్దింకం చూస్తేనే భయపడే తను లేదు సార్ దీని వెనక ఏదో కొట్టుంది తను ఎలాంటిదో మన అందరికి తెలుసు తన ఎప్పటికీ ఇలాంటి పనులు చేయదు అంజలికి మనం తప్ప ఎవరూ లేరు మీరే ఏదో ఒకటి చేయాలి సార్ ఏం చేయమంటారు చాలా మంచి పేరు తెచ్చే పనులు చేస్తే సపోర్ట్ చేయొచ్చు కానీ ఇలా సాక్షాధారాలతో సహా ప్రూవ్ అయ్యాక ఇంకా ఏం చేయాలి ఇప్పటికే మీడియాలో మన ఛానల్ పరుగు చాలా డామేజ్ అయ్యింది సార్ నిజానికి నిజా నిజాలు ఏమైనా ప్రస్తుతం మనకు అనవసరం అంజన్ విషయంలో ఎలాంటి పక్షపాతం లేకుండా అన్ని ఛానల్స్ లాగే మీరు న్యూస్ కవర్ చేయండి అంజలి గారు పోలీస్ రైడింగ్ లో మీరు డ్రగ్స్ తో రెడ్ హ్యాండెడ్ గా దొరికారు అంటున్నారు దీనికి మీ సమాధానం మీరు ఎప్పటి నుంచి డ్రగ్స్ రాకెట్ నడుపుతున్నారు తో కూడా సంబంధాలు ఉన్నాయనే ఆరోపణ మీరు ఒప్పుకుంటారా మీరు చేసే సోషల్ సర్వీస్ అంతా మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అంటున్నారు ఎంతవరకు నిజం మీకు దుబాయ్ మాఫియా కూడా డ్రగ్ సంబంధాలు ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు కాదంటారా యాంకర్ గా మంచి పొజిషన్ లో ఉన్న మీరు అడ్డదారలో డబ్బు సంపాదించిన కోసమే పంచేసారా నైట్రో గella సార్ సార్ లోపల ఏం జరిగింది సార్ సార్ కేసు వాయిదా వేసారా రిమైండ్ వేసారా సార్ ఏయికొని ఎందుకుంటారు భలేపనే 15 రోజులు జూడిషియల్ కస్టడీ చేశారు ఆ తర్వాత కేసు హియరింగ్ వచ్చింది శిక్ష బాగా పడే అవకాశం ఉందా అక్కడ ఎందుకు బలే పనే పైగా కేసు డీల్ చేసింది ఎవరు మనం సాక్షాధారాలన్నీ బలంగా ఉన్నాయి